ఈ లోకం శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు నీ భార్య, పిల్లల్ని, మనమలని, నీ జీవాలని మొత్తాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అక్కడికి పోతే రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసు ప్రభు దేవుడని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకంటే మన పాపాల నిమిత్తం ఆయనే మానవ రూపంలో వచ్చి మన కోసం ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజులు లేచాడు. పర్లేదు పర్లేదు, ఇదిగోండి మా బైబిల్. అది మీ కులాన్ని మీ మతాన్ని ఏం మార్చదు, మీ మనసును మార్చుకుంటే చాలు.
సరేలే నాయన, ఎవరు మనకి సాయం అయితే వాళ్ళు.
బ్రతికినప్పుడు చాలా కనిపిస్తాయి, అందరిని వదిలేసి ఏదో ఒక రోజు చచ్చిపోవాలి. చచ్చిపోతే రెండే రెండు, స్వర్గం, నరకం.
అంతే
స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు దేవుడిని మనం ఇక్కడ నమ్మాలి. ఇక్కడే ఉంది అవకాశం. అక్కడికి వెళ్ళిన తర్వాత నరకంలో వేస్తానంటే ప్రభు అని అంటే కుదరదు.
అంతే. ఇక్కడ అనుకుంటాను నువ్వు.
తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి పుడతానే పాపి. ఆ పాపాల నిమిత్తం మనం మేకలు, కోళ్ళు, కుక్కలు కోసుకుంటే పోదు.
హ్మ్.
పరిశుద్ధమైన రక్తం చిందిస్తేనే ఆ పాపాలు పోతాయి. ఆయనే మానవుడి రూపంలో కన్యక గర్భమందు పుట్టి మన కోసమే దెబ్బలు తిని, తన్నులు తిని, రక్తం గార్చి ప్రాణం పెట్టి చనిపోతే తీసుకెళ్లి పాతి పెడితే మళ్ళీ మూడో రోజున తిరిగి లేచాడు. ఈ ప్రపంచంలో చాలా మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు, కానీ ఎవరు కూడా తిరిగి లేవలేదు.
హ్మ్. అవునవును.
ఆయన నిజమైన దేవుడు, అందుకని లేచాడు. ఆయన నమ్ముకుంటే మనకి మోక్షం ఉంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు. ఇది
ఆయుష్కాలం తరుగుచున్నది.
Praise the lord. అందరికీ దేవుని పేరిట వందనాలు. చాలా రోజులైంది పొద్దున్నే లేచి గాస్పుల్ చేయక, అందుకని ఈరోజు బయలుదేరాం. నెల్లూరు జిల్లాలో చేస్తున్నాం. మీరంతా ప్రార్థించండి. ఎవరికైతే పాంప్లెట్ కానీ బైబిల్ కానీ ఇస్తున్నామో వాళ్ళంతా రక్షణ మార్గంలోనికి రావాలి. అట్లాగే మీరు కూడా ఖాళీగా చూస్తూ ఊరుకుండబాకండి. దేవుడు మీకోసం ప్రాణం పెట్టాడన్న సంగతి మర్చిపోబాకండి. గాస్పుల్ ప్రకటించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ఈ మంత్ క్రిస్మస్ మాసం, ఆయన మన పాపాల నిమిత్తం మరణించడానికే ఈ మంత్లో ఆయన పుట్టబోతున్నాడు. సో మనం మాత్రం హ్యాపీగా మన పనులు మనం చేసుకుంటూ, మన ఉద్యోగాలు మనం చేసుకుంటూ, మన ఆస్తులు సంపాదించుకుంటే దేవుడేం అంత పిచ్చోడేం కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక లెక్క ఉంది. అందుకని దయచేసి దేవుడి పని కూడా చేయడానికి మీరంతా ట్రై చేయండి. మీ పక్కన వాళ్ళకి చెప్పండి, మీ ఆఫీసులో వాళ్ళకి చెప్పండి, కాలేజీలో వాళ్ళకి చెప్పండి, మీ తోటి పని వారికి చెప్పండి, మీ ఇంటి పక్కన వారికి చెప్పండి, అందరికీ చెప్పండి. 3 పూట్ల భోజనం పెడుతున్నాడు కదా మనకి దేవుడు, ఏదో ఒకటి చేసి పోషిస్తున్నాడు కదా, అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగానే ఉంచుతున్నాడు కదా. అందుకని కనీసం ఒక ముగ్గురి కన్నా దేవుడి మాటలు చెప్పడానికి మీరంతా ప్రయత్నించండి. ఓకే, మీరు ఎవ్వరికి దేవుడి గురించి చెప్పకుండా మీరు మాత్రమే కొత్త బట్టలు కొనుక్కొచ్చుకొని వేసుకొని ఎంత సంకలు గుద్దుకున్నా మీ ప్రార్థన ఆయన ఏం వినడు. ఆయన కోసం మీరు ఏం చేస్తున్నారో అది మాత్రమే ఆయన చూస్తాడు. దయచేసి అందుకని మీ పనులు మీరే కాకుండా దేవుడి పని కూడా చెయ్యండి. ఓకే, చెప్పడంలో తప్పు లేదు. ఆయన ప్రాణమే పెట్టాడు మన కోసం. మనం ఆయన గురించి చెప్పడానికి ఏమవుతుంది మీకు?
మీరు ఎన్ని కోట్లు సంపాదించారనేది ముఖ్యం కాదు, అది కౌంట్లోకి రాదు. కానీ ఎన్ని ఆత్మల్ని రక్షణలోనికి తీసుకొచ్చారనేది మాత్రమే ముఖ్యం. ఇంకా ముఖ్యంగా ఈ మంతే అసలు క్రిస్మస్ మాసం. ఈ మాసంలో మీరు ఎంతమందికి సువార్తను ప్రకటించినా ఎవ్వరు మతోన్మాదులు కూడా అడ్డుకునే వాళ్ళు లేరు. ఇది ఒక అవకాశం, మీకోసమే ఈ మంత్ వచ్చింది. ఇప్పటికైనా కానీ ఇంకా నోర్లు మూసుకొని ఇళ్లలోనే ఉంటారా? బయటకు వచ్చి దేవుడి గురించి అందరికీ తెలియజేస్తారా? మీ ఇష్టం. క్రిస్మస్ అంటే ఏంటి? లోకరక్షకుడు ఈ భూమి మీద జన్మిస్తున్నాడు. దేనికోసం జన్మిస్తున్నాడు? అది మీరు జనాలకు చెప్పకుండా క్రిస్మస్ వచ్చిందని కేకులు కోసుకొని స్వీట్లు పంచుకొని కొత్త బట్టలు వేసుకుంటే ఉపయోగం ఏమీ లేదు. దయచేసి మీరంతా కూడా సువార్తను ప్రకటించండి. Okay, thank you. Praise the Lord. Brother, plus site road బాగానే ఉంటుందా?
ఎడపాలెం పోయి జగనన్న
మంచిది. ఏంటి పొద్దున్నే స్టార్ట్ చేశారంటే మందు?
ఇక అది తప్పదులే మాకు.
అవి దేవుడి మాటలు చదువుకోండి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు.
మేము రజకులు మంగళాలబ్బా, ఏం కాదు ఎవరమైనా
ఓకే ఓకే, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి.
అవి మారాలనే మేము చూస్తున్నాం. దేవుడి దయ వల్ల అదన్నా చర్చిన
ఈ
మారిస్తే మనకు.
లోకంలో చాలా ఉంటాయి. ఏదో ఒక రోజు అన్నింటిని వదిలేసి వెళ్ళిపోవాలి. ఈ రకంగా మందు అయితే చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాం. అది మానేసి యేసు ప్రభు నిజమైన దేవుడిని అంగీకరించి చనిపోతే,
కాదు వాస్తవం. బైబుల్ అన్నా నెత్తిన పెట్టుకుందామని చూస్తున్నాం మేము. ఇంకా
ఇదిగోండి
మా
అన్నా దేవుడి దయ వల్ల మానితే ఆ తండ్రి దయ వల్ల,
అమ్మ కూడా బాప్టిస్ట్ తీసుకుంది.
ఆ తండ్రి దయ వల్ల మానితే మేమన్నా లక్షణంగా
మీ అమ్మగారు బాప్తిసం కాదు, మీ మనసులో ఉండాలి.
మాకు ఇస్తారా?
తీసుకోండి, మీకే ఇచ్చేది.
ఓకే.
ఆ మందు బారబోయొచ్చు కదా, ఇదిగోండి ఆ మందు బారమోసేయండి, దేవుడు మీ జీవితంలో మార్పు తీసుకొస్తాడు.
దేవుడాలు వచ్చారు.
ఆ తాగటం వల్ల ఉపయోగం ఏం లేదు. మీ కష్టార్జితం గవర్నమెంట్ వాడికి ఇస్తున్నారు.
వాళ్ళు ఎట్టన్నా బాని మన సంసారాలు నాశనం అయిపోతున్నాయి.
మీ పిల్లలకి చికెన్ తీసుకెళ్ళొచ్చు హాయిగా.
అందరు తింటాం, మా దరిద్రం అది.
పొద్దున్నే చూడండి, అసలు అదొక పని కట్టుకొని ఊరు బయటకు వచ్చి బ్రిడ్జి మీద కూర్చొని మందు తాగటం,
మళ్ళీ ఊర్లో అందరూ చూస్తే మళ్ళీ ఏమన్నా అంటారు.
అదే అది మనం చేసే తప్పని మనకు తెలుసు, కానీ అదే చేస్తాం. దేవుడు మనకి మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, దాన్ని మనం వదిలేసుకొని ఒక 2 గంటల తృప్తిగా ఉండే దానికోసం ఇది తాగుతుంటాం. తెలుసుకోండి, బాగుంటుంది.
సరే సరే సార్,
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ముందుగా మీరిద్దరికి మంచి మారు మనసు దయచేయను గాక.
సరే.
ఆమేన్. Thank you. చదువుతారా? చదవండి, మంచి మాటలు. ఇదిగోండి, ఇది కూడా చదువుకోండి. ఎన్ని బైబిల్ అంటారు. ఇది ఒక కులానికి ఒక మతానికి కేటాయించబడాల.
అదేం లేదు లేదు.
భూమి మీద ప్రతి మనిషికి దేవుడు ఒక్కడే. మనం అన్ని కులాలు మతాలు అన్ని రూపాలు అన్ని పెట్టుకున్నాం.
అంతేగాని అంటే దేవుడు అందరికీ ఒకటే.
తెలుసుకోండి, చాలా బాగుంది.
అంటే అందరూ అన్ని పేర్లు జరగదు కదా. ఇప్పుడు కులాలను పెట్టుకుంటే పనులు జరగవని పెట్టిండ్రు.
అవునులే,
అది అంతా ఒకటి, దేవుడు అందరికీ ఒకటే కదా.
ఓకే.
నీకు ఒక దేవుడు, నాకు ఒక దేవుడు.
అయితే మనం మనిషిగా పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటున్నాం, ఆస్తులు సంపాదించుకుంటున్నాం, అన్నింటినీ వదిలేసి సడన్ గా చచ్చిపోతున్నాం.
అంతే,
చచ్చిపోయిన తర్వాత ఈ బతికిన వాళ్ళు ఎవరో వాళ్ళకి వీళ్ళకి చుట్టం వర్గం ఏమీ లేదు రిలేషన్.
ఏం లేదు కదా.
అయితే చనిపోయిన తర్వాత రెండే రెండు ఉంటాయి. భూమి మీద అయితే చాలా ఉంటాయి. ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు దేవుడు అని మనం తెలుసుకోవాలి.
అంతే.
ఎందుకంటే మనం ఏదో పాపం చేసినప్పుడు మన మంచి కోసమని మనం ఏదో ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి కోళ్ళని జంతువులను కోసుకుని తింటాం మనమే దేవుడి పేరు చెప్పుకొని. దానివల్ల పాపం పోదు. ఆ పరిశుద్ధమైన రక్తం చిందిస్తేనే ఆ పాపం పోద్ది. దేవుడే ఈ మానవుడు చేసిన పాపాల నిమిత్తం ఆయనే మానవ రూపంలో వచ్చి ఆయనే బలి అర్పణ అయిపోయి చనిపోయి తిరిగి మూడో రోజున లేచాడు. ఈ ప్రపంచంలో చనిపోయి తిరిగి మూడో రోజున లేచిన దేవుడు ఎవరు లేరు, ఓన్లీ యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన నమ్ముకుంటే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఒక సినిమాకి వెళ్ళి లేకపోతే సిగరెట్ తాగి మందు తాగితే 2-3 గంటలు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆ తర్వాత ఏమి ఉండదు. దేవుడిని నమ్ముకుంటే ప్రశాంతంగా ఉంటుంది. నేను కూడా హిందువునే, 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నాను, ఏం ఉపయోగం లేదు.
ఎవరు బుద్ధి పుట్టినట్టు వాళ్ళు ఇప్పుడు ఒకరు చెప్పాల్సిన అవసరం, వాళ్ళ బుద్ధి పుట్టినట్టు నీకు బుద్ధి పుట్టింది, నువ్వు వెళ్ళిపోయినావు.
అవును అవును.
హిందూ ఏదైతే నీ బుద్ధి ఏ దేవుడు కొలుచుకుంటావు, తప్పే ఉంది అది.
అయితే సత్యాన్ని తెలుసుకోవాలి. మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతుకుతున్నాము, ఎందుకు చనిపోతాం, చనిపోతే ఎక్కడికి వెళ్తాం, అసలు మన వాళ్ళంతా చనిపోయిన వాళ్ళంతా ఏమైపోయారు, అది తెలుసుకోవాలి. ఇక్కడ యేసు ప్రభు నిజమైన లోకరక్షకుడు అని తెలుసుకుంటేనే మనకు అక్కడ స్వర్గంలో స్థానం ఉందన్నమాట. అది మీకు చదవండి, బాగా అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you పెద్దాయన. అమ్మా, ఇంత మంచి టిఫిన్ పెట్టావు మాకు. మేము కూడా మంచి మాటలు ఇస్తున్నాం, చదువుకోండి. దేవుడి మాటలు చాలా బాగుంటాయి. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలు ఉంటే చదువుకోండి, బాగుంటుంది. ఇదిగోండి బైబిల్ కూడా. ఈ కులాలు మతాలన్నీ మనం పెట్టుకున్న దేవుడు అందరికీ ఒకటే అనమాట. తెలుసుకుంటే బాగుంటుంది. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాన్ని దీవించును గాక. ఆమేన్. అమ్మా, ఎక్కడికి పొద్దున్నే బయలుదేరావు? ఆ ఒక్కాకులన్నీ మానేవమ్మా, క్యాన్సర్ వస్తుంది. ఇదిగో ఏమైనా చదువుకున్నావా? ఇదిగో ఇంట్లో పిల్లలు ఉన్నారా? ఇదిగో చదివించుకో దేవుడి మాటలు. యేసు ప్రభు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి. ఆ ఒక్కాకులు మానేయి. మనం చచ్చిపోయేలోపు యేసు ప్రభు దేవుడు అని తెలుసుకోవాలి, లేదా నరకముందు పైన. దేవుడు నిన్ను మార్చును గాక. అంటే ఇట్లా పెదిరెడ్డిపల్లి పోద్దా?
పోతానా?
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
పెరటిపల్లె గండిపాలెం 11, ఆ నుంచి ఒక 4 10.
మీ అబ్బాయి వయసు లేదు నన్ను పోద్దన్నా అంటున్నావు. ఏమన్నా చదువుకున్నారా?
అది
ఇదిగోండి చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. ఈ కులాలు మతాలన్నీ మనం పెట్టుకున్నాం.
మేము సాయిబులు మేము అయినా కానీ ఆదివారం ఆదివారం మా ఇంట్లో ప్రార్థన పెట్టిస్తాం.
ఓకే, Wow, praise God. అయితే ఇదిగోండి బైబిల్ కూడా చదువుకోండి. ఇంకా మీరు తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి. మరి ప్రార్థన పెట్టుకుంటానన్నా మెడలో ఏంటి మరి నల్లదారం మళ్ళీ?
ఇది నాకు యాక్సిడెంట్ అయింది.
Okay okay okay.
Accident అయినప్పుడు
యాక్సిడెంట్ జరిగినా ఏది జరిగినా మనుషులు కట్టే తాయితుల వల్ల లేకపోతే ఆ బిల్లల వల్ల ఏం ఉండదు.
లేదు, దర్గా కాడికి పోతూ ఉంటారు మా వాళ్ళు వెంకటసాపేట.
దేవుడు మన హృదయంలో ఉండాలి.
కానీ అక్కడ పోయినప్పుడు ఏదో ఆయన
సరే తెలుసుకోండి, మనుషులు కట్టే దాంట్లో ఏం లేదు, దేవుడే మనిషిని తయారు చేశాడు. చదువుకోండి, మీకు సత్యం తెలిసిద్ది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఏం పెద్దాయనా, ఈ వయసులో సిగరెట్ తాగితే క్యాన్సర్ రాదా?
ఎప్పుడైనా అంటే బీడీలు మానేసా.
ఏమన్నా బీడీలు మానేసి సిగరెట్లు తాగుతున్నావు,
సిగరెట్ తాగలా, రోజుకి ఒక్కటే. ఇప్పుడు తాగితే మళ్ళీ రేపు ఉదయం ఒకటే.
తప్పు పెద్ద ఆయన, క్యాన్సర్ వస్తే ఎవరు చచ్చిపోతావు.
సరేలే, ఇంకా తాగలే.
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఏమన్నా చదువుకున్నారా? ఇదిగోండి చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి.
సరే సరే సరే, ఓకే.
మీరు చూడండి, ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన సత్యమైన దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. కులాలు మతాలన్నీ మనం పెట్టుకున్నాం. ఈ లోకంలో బతికినప్పుడు అన్నీ కనిపిస్తాయి, చనిపోయిన తర్వాత అందరినీ వదిలేసి అన్నింటినీ వదిలేసి వెళ్ళిపోవాలి.
అవును.
వెళ్ళిపోతే ఇక్కడ అన్నీ చాలా ఉంటాయి, అక్కడ రెండే రెండు ఉంటాయి, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు దేవుడు అని ఇక్కడ తెలుసుకోవాలి. ఆయనలోనే రక్షణ ఉంది, ఆయనే రక్షకుడు. చదువుకోండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది.
Okay
ఇదిగోండి, ఇదిగో బైబిల్ కూడా చదివించుకోండి ఎవరితోటన్నా పిల్లలతోటి, బాగుంటుంది.
okay sir.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
Okay
అది పడేసేయండి, ఎందుకు, ఏం ఉపయోగం అది?
okay sir,
పడేసే పర్లేదు కానీ. Thank you, God bless you.
okay sir.
వెళ్ళిద్దా Gandipalem? ఒక్క నిమిషం, చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటాయి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. అన్నా ఇట్లా చాకలకొండ పోద్దా? చాకలకొండ పోద్దా?
పోద్ది.
రోడ్డు బాగానే ఉంటుందా?
ఆ నుంచి మెట్ల రోడ్ వస్తుంది, ఆడాడ.
ఓహో, మంచిది, చదువుకుంటున్నా. మంచి మాటలు, యేసుప్రభు మాటలు, మంచి దేవుడు అయినా చదువుకుంటే బాగుంటుంది. Thank you, God bless you. అన్నా ఇట్లా గండిపాలెం వెళ్ళొచ్చా? గండిపాలెం ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
స్ట్రైట్ ఒకటే రోడ్డు.
ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
15.
Thank you. మంచి మాటలు చదువుకోండి, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. కులాలు మతాలన్నీ మనం పెట్టుకున్నాం. బ్రతికిన రోజులు భూమి మీద చాలా కనిపిస్తాయి, చనిపోయే రోజు అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. పైకి వెళ్తే రెండే రెండు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుప్రభు దేవుడు అని ఇక్కడ తెలుసుకోవాలి. ఇది సత్యం, మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. బైబిల్ కూడా చదివించుకుంటే బాగుంటుంది. మీరు కూడా చదువుతారు కదా, చదవండి, సత్యం. అది తెలియక ఏదో ఒక కులానికి ఒక మతానికి అంటగట్టేస్తాం యేసుక్రీస్తుని. యేసుక్రీస్తు భూమి మీద ఉండే ప్రతి మానవుడికి దేవుడు అనమాట. తెలుసుకుంటే బాగుంటుంది. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పొలాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పెద్దయినా ఇట్లా చాకలకొండ పోవడానికి రోడ్డు లేదా?
10.
కారు పోద్దా?
పోతుంది.
కానీ బాగా చెట్లు గుత్తల్లాగా ఉన్నాయి.
చాగలకొండ, చాగలకొండ నేరుగా రోడ్డు.
చాకలకొండ రోడ్డు ఉందా? ఓకే, మంచిది పెద్ద ఆయన. ఇగో చదువుకోండి, మంచి దేవుడి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటే చదువుకోండి, బాగుంటుంది. యేసుక్రీస్తు లోక రక్షకుడు, మంచి దేవుడు ఆయన. ఆయనకి కులాలు మతాలు ఏం లేవు, అందరికీ ఒకటే దేవుడు అనమాట. తెలుసుకుంటే బాగుంటుంది, చదివించుకుంటే బాగుంటుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక.
మంచిది. ఏమైనా చదువుకున్నారా? ఏమైనా చదువుకున్నారా?
పెద్ద చదువుకున్నాను.
తెలుగు చదువుతారుగా, ఇది చదువుకోండి. మంచి మాటలు, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఈ భూమి మీద ఉన్న రోజులు కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. ఏదో ఒక రోజు మనం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
తప్పదు.
వెళ్ళిపోవాలంటే సత్యాన్ని మనం తెలుసుకోవాలి బ్రతికినప్పుడే. అసలు మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతుకుతున్నాము, ఎందుకు చచ్చిపోతున్నాం, చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం, మన పెద్దవాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు తెలుసుకోవాలి. చదివించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇది బైబిల్, ఇంట్లో పిల్లలతో చదివించుకోండి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఏం బ్రదర్ బాగున్నావా?
బాగుంది.
గుర్తుపట్టావా? ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వర.
ఓకే. ఎక్కడుంటారు మీరు?
వెంకట్రావుపల్లి.
ఇక్కడికి ఎందుకు వచ్చావు మరి?
అక్క కూతురు పెళ్ళి అయింది.
చదువుకోండి, మంచి మాటలు, దేవుడు మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు ఆయనే. చదువుకోండి, చాలా బాగుంటుంది. ఇది కూడా బైబిల్ కూడా చదువుకోండి, బాగుంటుంది. ఈ లోకంలో అన్నీ వదిలేసుకుని ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే దేవుడి దగ్గరికే వెళ్ళాలి. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ యేసు ప్రభు దేవుడు అని మనం తెలుసుకోవాలి. చదువుకోండి, బాగుంటుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ఏం పెద్ద అయినా బాగున్నావా? ఏం చాలా రోజులైంది కనపడక, గుర్తుపట్టావా లేదా?
గుర్తంటే సరిగా గుర్తులేదయ్యా.
చదువుకున్నారా ఏమన్నా మీరు? చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలు ఉంటే చదువుకోండి. ఈ లోకంలో
వరకుడుపట్నం విలేకరు, వార్త విలేకరు.
ఓకే, ఇదిగోండి, చదువుకోండి బైబిల్. ఇది కూడా. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మాట్లాడదాం అనుకుంటే అది వెనక సైతాన్ గాళ్ళు వచ్చినట్టు వచ్చారు. Okay, thank you. అంటే ఇరువురు ఎలా అంటే ఎట్లా?
ఎనికి పోవాలయ్యా అలా దాని నుంచి.
నుంచి మంచిదండి, చదువుకోండి, మంచి మాటలు, దేవుడు మాటలు.
సరే సరే.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలు ఉంటే చదువుకోండి.
సరే సరే అయ్యా.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడి మాటలమ్మా, చదువుకోండి. మీరు ఆల్రెడీ క్రైస్తవులాగా ఉన్నారుగా, అవునా? క్రైస్తవులేనా? వందనాలు. దేవుడి మాటలమ్మా.
దేవుని పోతారా?
ఇదిగోండి బైబిల్.
పామురు పోతారు సార్?
బాప్తిసం తీసుకున్నారా?
లేదు.
చర్చికి వెళ్తావా?
మా అబ్బాయికి ఇస్తారు, మా అబ్బాయి తీసుకుంటారు.
నువ్వు చర్చికి వెళ్ళవా? వెళ్తావా? మరి బాప్తిసం ఎందుకు తీసుకోలేదు?
నేను తీసుకోలేదు, చాలా రోజులు అయింది పెళ్ళి కూడా.
చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు.
ఆ?
వెళ్ళవా?
ఆ.
చచ్చిపోతే నరకానికి వెళ్తావు, తొందరగా తీసుకో.
అవునా?
సరేలే.
ఏ రోజు నీ చివరి రోజో తెలియదు.
సరేలే,
ప్రభు దేవుడు అని తెలుసు కదా నీకు.
తెలుసు.
మరి ఇది బాప్తిసం తీసుకుని ఆయనకి సాక్షిగా ఉండాలి. ఊరికి నామకార్థంగా నేను కూడా క్రైస్తవురాలని చర్చికి పోతే ఏం ఉపయోగం లేదు. తెలుసుకోండి, బాగుంటుంది.
సరే. ఏ ఊరు సార్?
దేవుడు నిన్ను మార్చును కాక. మాది హైదరాబాద్లే.
హైదరాబాదా?
బ్రదర్, పామూరు ఇటు వెళ్ళొచ్చా? ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
నేను వస్తాను
రోడ్డు బాగానే ఉంటుందా?
స్ట్రైట్గా వెళ్ళి
ఓకే, thank you. ఇదిగోండి, చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు అని కాదు, దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది.
నువ్వా?
Thank you, God bless you. ప్రధాన ఇటు ఇరువురు పోద్దా?
పోద్దండి, ఇదే డైరెక్ట్గా వెళ్ళిపోద్ది.
మంచిది. ఏమైనా చదువుకున్నారా?
చదువు
అదిగోండి, అవి దేవుడి మాటలు చదువుకోండి.
సార్.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలు అవి చదువుకోండి, బాగుంటుంది.
సరే సరే సార్, సరే సరే సార్.
ఇదిగోండి బైబిల్ చదువుకోండి, బాగుంటుంది. ఈ లోకంలో, ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు.
అదే సరే సార్.
కానీ చనిపోతే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలి మనం. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ రక్షకుడు ఆయన అని తెలుసుకోవాలి. చదవండి, మీకు బాగా అర్థమవుతుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. రోడ్డు బాగానే ఉంటుందా?
బాగానే ఉంది.
ఓకే ఓకే, మంచిదండి. ఇదిగోండి, చదువుకోండి, మంచి మాటలు, దేవుడు మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి. ఇదిగోండి బైబిల్ కూడా.
చాలే.
Okay, thank you. తెలుసుకోండి, ఏమి యేసుప్రభు అంటే తక్కువ కులానికి చెందిన దేవుడు కాదు.
ఏముందిలే, కులానికి దేవుడికి ఏం సంబంధం ఉంది?
ప్రతి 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 మనిషికి ఆయనే దేవుడు. చదవండి, మీకు అర్థమవుతుంది. ఇట్లా ధర్మవరం పోద్దండి.
ధర్మవరం, కొండాయపాలెం ధర్మవరం. ఇటు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఎక్కాకండి, లెఫ్ట్ సైడ్ పోయి ఫస్ట్ కృష్ణాపాలెం వస్తుంది, తర్వాత ధర్మవరం, కొండాయపాలెం తర్వాత ధర్మవరం.
ఓకే ఓకే
ధర్మవరంలో శివాజీ బొమ్మ ఉంటుంది, పెద్ద బొమ్మ, పక్కన రామ మందిరము, అక్కడ ఉంటారు అంతా.
ఓకే ఓకే ఓకే, మంచిదండి. ఇదిగోండి, చదువుకోండి దేవుడి మాటలు.
రైట్
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక.
రైట్.
అవి యేసుక్రీస్తు మాటలు, చదవండి, బాగుంటుంది. Thank you. ఏమ్మా ఒక్కదానివే రోడ్డు మీద కూర్చున్నావు, ఎక్కడికి వెళ్ళాలి? బస్సు కోసమా, ఆటో కోసమా?
బండి వస్తుంది.
ఆహా, ఓకే, మంచిదమ్మా. ఇగో దేవుడి మాటలు చదివించుకోండి, బాగుంటుంది. మీరేమైనా చదువుకున్నారా?
లేదండి, మా ఇంట్లో పిల్లలు చదువుకున్నారు.
పిల్లలతో చదివించుకోండి, బాగుంటుంది.
సరే
ఇదిగోండి, ఇది కూడా యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు, ఆయన బైబిలు మీరు చదివితే అర్థమవుతుంది.
సరే
ఆ పుస్తకంలో ఏమి ఒక కులం ఒక మతం లేదు, దేవుడు అందరికీ ఒక్కడే అనమాట. తెలుసుకుంటే మీరు బాగుంటుంది. ఈ లోకంలో చాలా ఉంటాయి, చనిపోయిన తర్వాత ఏమీ రావు, మనతో అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
సరే సార్. సరే,
మనల్ని తయారు చేసిన సృష్టికర్త యేసుక్రీస్తు.
పిల్లలు ఉన్నారులే సార్, నాకు రాదు.
చదివి. ఓకే, thank you అమ్మా, గాడ్ బ్లెస్ you. గుర్తుపట్టావా లేదా?
గుర్తులేదు.
ఏమైనా చదువుకున్నారా?
ఎందుకు చదువుకోవాలా?
ఒకవేళ చదువులేదు పిల్లలతో చదివించుకోండి. మంచి మాటలు, దేవుడి మాటలు. యేసు ప్రభు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి. ఇదిగోండి చదువుకోండి.
ఉంచుకోండి.
ఏమి ఏం పెద్ద ఆయన? సరే ఇదిగో. Thank you, God bless you. ఈ లోకం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు మనం చనిపోవాలి.
అదే అదేలే
దేవుడు అంటే ఒక కులానికి ఒక మతానికి కాదు, ప్రతి మనిషికి దేవుడే.
అదే.
యేసు ప్రభు నమ్ముకుంటే మనం స్వర్గానికి వెళ్తాం. చదివించుకుంటే బాగుంటది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. బాగున్నారా?
చెప్పయ్యా.
గుర్తుపట్టారా?
పట్టినయ్యా అదేను.
ఏమైనా చదువుకున్నారా?
లేదయ్యా, తెలుగు కొద్దిగా వస్తుంది.
తెలుగు కూడా చదవరా? ఇదిగో చదువుకోండి. దేవుడి మాటలు మంచి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి, అదే మీరు ఏ కులమైనా సరే ఏ మతమైనా మంచి దేవుడు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు.
అదే అనకూడదు నాయన. సరే
ఆయన్ని తెలుసుకుంటే మనం స్వర్గానికి చేరతాం. ఈ లోకం తాత్కాలికమైంది, ఏ రోజు చివరి ప్రయాణమో తెలియదు.
సరే.
మన గేదెలు, పొలాలు, బర్రెలు అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి ఇంట్లో వాళ్ళని కూడా.
అంతే మరి, ఆయన కాడికి
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రెండే ఉంటాయి, ఒకటి స్వర్గం, ఒకటి నరకం.
అంతే మరి.
స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభు నిజమైన దేవుడు అని ఇక్కడ నమ్మాలి.
సరే, మీది ఏ ఊరు బాబు?
మాది హైదరాబాద్.
అక్కడి నుంచి వచ్చారా సీరియస్?
అవునవును. ఇది కూడా చదవండి, ఖాళీగానే ఉంటారుగా. దీన్ని బైబిల్ అంటారు.
తెలుసమ్మా.
Okay, thank you. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ గేదెల్ని దీవించును గాక.
సరే, అదే సరే.
ఆమెన్. ఇదిగో చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఏం పెద్దాయనా, ఆ బీడీలు మానవా, చచ్చిపోతావు క్యాన్సర్ వచ్చి. ఆ బీడీలు ఇంకా తాగుతున్నావు, మాను, చచ్చిపోతావు క్యాన్సర్ వచ్చి.
మాంతాను చదువు మాంతను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటయ్య.
చదువుకున్నావు ఏమన్నా?
ఏం చదువు లేదు, మోటోని గొర్రె పిల్లలు కాసుకునేది, నాలుగు బతికేది.
చిన్నప్పుడు కూడా ఏం అసలు ఆలు కూడా రావా?
ఆహా, సంతకమా పంతకం ఏదో ఉంటుంది అంటారు.
సరే అయితే చదువుకో, ఒకవేళ రాకపోతే పిల్లలతో చదివించుకో. అవి యేసు ప్రభు మాటలు, మంచి దేవుడు ఆయన.
సరే సరే సరేలే దేవుడు.
ఆయన సృష్టికర్త. చదివించుకో, బాగుంటది. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవాల్ని దీవించును గాక.
సరే సరే సరే.
పెద్ద ఇటు తొడుగుబల్లి పోవాలంటే పోవచ్చా?
పోతే బాగుంది.
రోడ్డు బాగానే ఉంటుందా? తార్ రోడ్డేనా?
ఆ తారు ఆడ మట్టి రోడ్డు వస్తుంది.
ఆహా,
ఇట తూర్పాల నుంచి లోపల పోయినాక తూర్పాల వరకే తారు రోడ్డు.
ఓకే.
ఆడ నుంచి పోతాం అడుగు ఆ కానాలు ఎవరు ఉంటారో ఆడ నుంచి పోతా కొంచెం పెద్దగా లేదులే.
ఆహా, మీరేమైనా చదువుకున్నారా?
అది కళ్ళు కానరావు.
ఇదిగో పర్లేదు, తెలుగులోనే ఉంటుంది, చదువుకోండి. మంచి మాటలు అవి, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన మాటలు అయ్యి చదువుకోండి, బాగుంటుంది.
20కి ఎంత
ఎందుకు మీరు చదవరా?
చదువుతుంది కానీ
ఆహా, ఓకే. అయితే ఇదిగోండి బైబిల్ చదువుకుంటే బాగుంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు మనం చనిపోవాలి. చనిపోతే ఆయన దగ్గరికే వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ ఆయన దేవుడిని మనం తెలుసుకోవాలి. మనమేమో ఈ జంతువులన్నింటినీ కోస్తాం, కోళ్ళని, మేకల్ని. ఆయనేమో మన కోసమే వచ్చాడు మన పాపాల నిమిత్తం. మీరు చదివించుకుంటే బాగా అర్థమవుతుంది. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవాలని దీవించును గాక. ఆమేన్. ప్రశాంతంగా కూర్చున్నారు సార్, చదవండి. మంచి మాటలు, దేవుడి మాటలు చదవండి sir. Thank you, God bless you. ఏం సార్ ఇందా నుంచి పేపర్ చదువుతున్నారుగా, ఇదిగోండి చదవండి. మంచి మాటలు, దేవుడి మాటలు చదవండి. Thank you sir. అన్నా గండిపాలెం పోద్దా ఇటు?
పోయి స్టడీగా పోయి కొద్ది పేటిపల్లికి పోయినాక లెఫ్ట్ సైడ్లో పోతుంది.
ఎవరు అడిగినా చెబుతారు.
ఆహా, తెలియదులే మాకు.
పేటిపల్లికి పోయి లెఫ్ట్లో పోతుంది.
చెప్తారు ఎవరైనా.
ఇదిగోండి చదువుకోండి మంచి మాటలు, దేవుడి మాటలు. మీరంతా ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. భూమి మీద బ్రతికినప్పుడు చాలా కనిపిస్తే చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసు ప్రభు దేవుడు అని ఇక్కడ నమ్ముకోవాలి. ఆయన సృష్టికర్త. మనమేమో సృష్టికర్తను మర్చిపోయి మనమే సృష్టిని తయారు చేసుకుని పూజ చేస్తా ఉన్నాం. అదంతా శాపము పాపము అనమాట మన.
ఆగో సరేనా, స్టడీకి పోయి left సైడ్లో పోతుంది.
Okay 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 okay, మంచిదమ్మా. చదివించుకోండి అమ్మా మీరు కూడా.
మేము పోతున్నామయ్యా.
యేసు ప్రభు అంటే ఎక్కడికి?
మా వెంకటేష్ అని ఉండిండే బెంగళూరులో డ్రైవర్ అయితే ఎవరు దొడపోయినా పోతాడు, వాడు పోతాడు. వాడు కరోనాలో పోయిండు.
పోయినా మనం కూడా ఆయన దగ్గరికి వెళ్ళేది. మనిషి అన్నాక ఏదో ఒక రోజు పోవాల్సిందే.
అదే.
కాకపోతే ఎక్కడికి పోతామో తెలుసుకోవాలి, నరకమా స్వర్గమా. స్వర్గానికి వెళ్ళాలంటే యేసు ప్రభు నమ్ముకోవాలి. అది కూడా చదివించుకోండి, ఇది కూడా బైబిల్ చదివించుకోండి. మంచి దేవుడు ఆయనే. ఆ ఒక్కకు మానేకపోయావా క్యాన్సర్ వస్తుంది.
ఇయ్యాలే.
క్యాన్సర్ వస్తే నీకు 10 లక్షలు పెట్టిన నీకు బాగోదు.
ఇంకా తాకు పొగాకి.
మానే, పొగాకు వేసుకోవా. సరే మంచిది, చదివించుకోమ్మా. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ఈ వయసులో పని చేయకపోతే ఏమైంది అమ్మా? ఇంటికాడ ఉండొచ్చు కదా.
ఏమన్నా
ఇంటికాడ ఉన్నారా పిల్లలు?
ఎవరన్నా తెలియదు నువ్వా?
నేనని కాదు, ఈ వయసులో పని చేయడానికి పోతున్నావు, ఇంటికాడ ఉండొచ్చు కదా అంటున్నా.
ఎవరన్నా తెలీదా?
మాది హైదరాబాద్లే, మేము అటు పోతున్నాం, గండిపాలెం పోతున్నాంలే.
అదే ఇక్కడ ఎక్కడికి పోతున్నాయ్యా?
ఇదిగోండి పిల్లలతో చదివించుకోండి దేవుడు మాటలు, మంచి మాటలు. యేసు ప్రభు మంచి దేవుడు, ఆయన మాటలై చదివించుకోండి, బాగుంటుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక.
సరే మరి.
పోవాలండి, రోడ్డు బాగోలేదా? పెద్ద ఆయన ఒకసారి ఇటు వస్తావా?
ఇదిగో ఆయనకు ఒకటి, నువ్వు ఒకటి చదువుకో. మంచి మాటలు, దేవుడి మాటలు.
కరెక్టే కానీ మీరు పేడిపల్లి పోయి పేడిపల్లి నుంచి పోండి, బుధపల్లి పోవాలంటే ఈ రోడ్డు కచ్చా రోడ్డు.
సరే సరే సరే, మంచిది. ఇదిగోండి, మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఆయన మాటలు చదువుకుంటే బాగుంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord. అందరికీ మరొకసారి వందనాలు. చూసారుగా ఇప్పటివరకు ఎలాగిచ్చామో. జస్ట్ చెప్పాలి అని మన మనసులో ఉండాలి, కానీ 5-10 సెకండ్లో కూడా దేవుని సువార్తను చేయొచ్చు. వీడియోస్ అన్ని ఎందుకు అప్లోడ్ చేస్తున్నామంటే ఇలా కూడా దేవుని సువార్త ప్రకటించవచ్చు అని ఉదాహరణకు అందరికీ తెలియటం కోసమే ఇవి అప్లోడ్ చేస్తున్నాం. ఓకేనా? మీరు కూడా భారం కలిగి ఉండండి. దేవుడు ఏమని చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. మీరు మాత్రమే దేవుడిని నమ్ముకొని మిగతా వాళ్ళందరినీ నరకానికి పంపించేస్తారా? చెప్పాలిగా. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. మీరేం చేస్తున్నారు తెలుసుకోండి. శాశ్వతం కాదు. మీరు ఇంకా ఇక్కడే అన్ని ఆస్తులు, సంపాదన, అబ్బా డబ్బులు పోతాయి, లేదా శాలరీ పోద్ది, లేదా బిజినెస్ పోద్ది అనుకుని మీరు దేవుడి పని చేయట్లేదు. దేవుడు ఖచ్చితంగా లెక్కడుగుతాడు. నువ్వు ఎన్ని సంపాదించావు, ఎంత వరగదోసావు, ఎంత ఎరగదీసావు అనేది ముఖ్యం కాదు, కానీ ఎన్ని ఆత్మల్ని రక్షణలోనికి నడిపించావు అనేది మాత్రమే ముఖ్యం. అందుకని మీరు ప్రయాణంలో పోతూ పోతూ కూడా మీకు కారు ఉంటే కారులో లిఫ్ట్ ఇవ్వండి, ఎక్కించుకోండి. లేదంటే బండి మీద వెళ్తుంటే లిఫ్ట్ ఇవ్వండి, ఎక్కించుకోండి. లేదంటే ఎక్కడైనా టీ తాగుతారు, టిఫిన్ చేస్తారు, భోజనం చేస్తారు, ఎక్కడో తింటారు, మన పక్కన వాళ్ళతోటి మాట్లాడతాం. ఏ విధము చేతనైనా దేవుడు కనీసం మనతోటి రోజు ఒక 10 మందితోటైనా మాట్లాడిస్తూ ఉంటాడు. ఎందుకు? మనం ఏమన్నా దేవుడి గురించి చెప్తామేమోనని. మనం చెప్పం కదా, మనకు సిగ్గు. ఎందుకంటే దేవుడు ప్రాణం పెట్టాడు కదా, ఆయనకి లేదు, మనకుంది సిగ్గు దేవుడి గురించి చెప్పడానికి. తెలుసుకోండి కొంచెమైనా. ఎన్ని రోజులు ఇంకా నామకార్థంలో ఉంటారు? చాలామంది క్రైస్తవులే నామకార్థంగా ఉంటున్నారు. వాళ్ళకి అసలు ఒక సాక్ష్యం లేదు. వాళ్ళే సిగరెట్లు తాగుతున్నారు, బీడీలు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, ఇంకే అన్ని వెకిలి చేష్టలన్నీ చేస్తున్నారు. దయచేసి మీరు దేవుని నామాన్ని చెడ్డ పేరు తీసుకురాబాకండి. మీరు మంచిగా ఉండండి. ఎవరైతే పుట్టుకతో క్రైస్తవులు ఉన్నారో అందరూ కాదు, కొంతమంది, దయచేసి నిజంగా చెప్తున్నా, సాక్ష్యాన్ని కాపాడుకోండి, దేవుడికి వాల్యూ ఇవ్వండి. ఓకేనా? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించని రీతిగా అందరికీ అనేక మంది సువార్తను ప్రకటించండి. అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగి కొందరినైనా రక్షించండి, ఆయన సాక్షిగా నిలపండి. Okay, thank you so much. Praise the Lord. కనీసం గాస్పుల్ చేయకపోయినా ఈ చేసే వీడియోని కూడా ఎవరికి షేర్ చేయరు, కనీసం మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టరు. అదనమాట మీ భక్తి. ఓకే, మీ ఇష్టం, మీరు పెట్టకపోయినా నాకేం నష్టమేం లేదు. Okay, thank you so much. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ మార్చునుగాక. ఆమేన్. సువార్త చేసే ఒక ఆర్మీని దేవుడు తయారు చేయునుగాక. ఆమేన్. దేవుని సైనికుల్లాగా మీరందరూ ఉండాలి. ఏదో ఊరిక నామకార్థంగా నేను క్రైస్తవుడేనని ఆదివారం రోజు చర్చికి వెళ్ళి చిల్లర మార్చి కానుకేస్తే అయిపోదు. సరేనా? ప్రతి మనిషి మీద భారం ఉండాలి. ఆ బాధ్యతగా మనం కూడా తీసుకోవాలి. Okay, thank you. Praise the Lord.